పుష్కల రి. నిషేధం అద్భుతం. పుష్కల విద్యానిధివై అందాం అనుకున్నాం. ధ్యా నిషేధించే ఒకటేసారి రెండు అక్షరాలు నిషేధిస్తే అమ్మ పలికిస్తుంది. రి అన్నాం. వి, వి మళ్ళా. రాయండి, రాయండి. పుష్కల వి అని నేను రి అన్నాను, విరి. మళ్ళా వారు వా నిషేధించారు. తా, తా. పుష్కల విరి తా. అమ్మ, పుష్కలంగా వికసించిన పుష్పం ఆమె.
Welcome to OUD Mobile Accessories, India's number one brand.
పుష్కల విరితా.
హలో.
మామూలుగా నిషిద్ధాక్షరిలో నిషిద్ధాక్షరే కష్టం, అందులో దుష్కర ప్రాస అయినా అమ్మ పలికిస్తారు చూడండి. ఎందుకు ఎత్తుకున్నామంటే ఎంత కష్టమైన సమస్య కూడా పరిష్కారం ఉంటుంది. దారులన్నీ వాకిళ్ళన్నీ మూసుకొని ఉన్నా ప్రయత్నం అనే కిటికీ తెరిచే ఉండాలి. అంటే.